ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో dhamavaram ప్రాంతం నియోజ నియోజకవర్గం నుంచి కూటమి పార్టీ తరపు నుంచి కూటమి పార్టీ బీజేపీ పార్టీ తరపు నుంచి వై సత్యకుమార్, అలాగే వైకాపా పార్టీ తరపు నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి జ్యోతిష బలం ఇద్దరిలో గెలిపెవరుందో ఓటమి ఉందో వారి అభిమానుల కోరిక మూలంగా మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. గెలుపు ఎవరుందో, విజయం ఎవరుందో, అప అపజయం ఎవరుందో చూడు జానకిరామ్ తీ. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే సత్యనారాయణ స్వామి వచ్చిందండి వై సత్యకుమార్ గారి పేరు మీద. అలాగే వెంకట్రామరెడ్డి గారి జ్యోతిష బలంలో భోళా శంకరుడు వచ్చిందండి, లక్ష్మీదేవత వచ్చింది, వినాయకుడు వచ్చిండు, సత్యనారాయణ స్వామి వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది. కానీ dhamavaram ప్రాంతం నుంచి dhamavaram నియోజకవర్గం నుంచి వై సత్యకుమార్ బీజేపీ పార్టీ, అలాగే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి వైకాపా పార్టీ తరపు నుంచి మాత్రం హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉందండి. కానీ ముఖ్యంగా మాత్రం చాలా వరకు మాత్రం చివరి నిమిషంలో మాత్రం ఏకపక్షంగా మాత్రం కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గెలిచే అవకాశం ఉన్నదండి. వై సత్యకుమార్ గారు ఓడిపోయే అవకాశం ఉన్నదండి.